అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. ఈ నెల 14వ తేదీన భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు కావున మరి ఈ యొక్క నెల 4వ తేదీ అనగా రేపు నుండి 14వ తేదీ వరకు మన రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉండే కే గంగవరం, అలాగే కాజులూరు, రామచంద్రాపురం రూరల్ మండలం, రామచంద్రాపురం పట్టణం పరిధుల్లో ఉండే ఏవైతే దళిత గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి మహోత్సవాలు అంటే ప్రతి సంవత్సరం కూడా మరి గతంలో ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చేసేవాళ్ళు. మరి ఇప్పుడు PRAJASENA ఆధ్వర్యంలో రేపు 4వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుండి 12:30 మధ్యలో రోజుకి 2-3 గ్రామాలలో బిఆర్ అంబేద్కర్ గారి జయంతోత్సవ వేడుకలను జరపడానికి సిద్ధమయ్యాం. ఖచ్చితంగా ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యూత్ సభ్యులు, పెద్దలు, మహిళలు అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాను. ఎందుకనంటే మన రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా మరి ఎన్నికల వేడి చాలా పతాక స్థాయికి చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరి ఆలోచన వాటి మీదే ఉంది. కానీ ఈ ఏప్రిల్ 14 మనందరి జీవితాల్లో ఒక మర్చిపోలేనటువంటి రోజు. దాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు మనసుల్లో ఒక్కసారి బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకునే విధంగా PRAJASENA ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో జయంత్యోత్సవ వేడుకలు జరపడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. ఏ గ్రామము వెళ్తామనేది ముందుగానే ప్రకటించడం జరుగుతుంది. యూత్ సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా ఆ జయంతోత్సవ వేడుకల్లో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఎలక్షన్ సమయం ఈ రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉండే అన్ని సామాజిక వర్గాల యూత్ సభ్యులకు నేను చెప్పేది ఒకటే, ఎలక్షన్ వచ్చిందంటే ఒక హడావుడి, మందు, వ్యసనాలు ఇవన్నీ కూడా కూడగలుగుని సాయంకాలం అయినప్పటికి కానీ మరి ఉదయం సమయంలో కానీ చాలా హడావుడిగా ఉంటారు. మీరు ఇటువంటి తిరిగినప్పటికి కూడా ఏటువంటి మద్యానికి కానీ మత్తు పదార్థాలకు కానీ అలవాటు కాకుండా సక్రమంగా మీ ఎలక్షన్ మీరు నిర్వహిస్తూ సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలని మరొక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుని మనం అందరం కూడా ఆయన బాటల్లో మనం పయనించడానికి ఈ యొక్క జయంతోత్సవ వేడుకల్లో మీరందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటారని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను.